Hello friends, welcome back to our channel. ఆధునిక యుద్ధ సామర్థ్యాలను సంతరించుకున్న నూతన తేజస్ మార్క్ వన్ ఏతో తేలికపాటి యుద్ధ విమానం తన తొలి ప్రయాణాన్ని విజయవంతంగా పూర్తి చేసుకుంది. గత నెల బెంగళూరులోని హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ కేంద్రం నుంచి టేకాఫ్ తీసుకుని పద్దెనిమిది నిమిషాల పాటు గాల్లో నిర్దేశిత మార్గాల్లో చక్కర్లు కొట్టింది. దీంతో తన లక్ష్యాన్ని విజయవంతంగా పూర్తి చేసుకుంది. తేజస్ ఎంకే వన్ ఏ సిరీస్లో L A five zero double three మొట్టమొదటి తేలికపాటి యుద్ధ విమానం. హెచ్ఏఎల్లోని chief test pilot group captain K K Venugopal ఈ విమానాన్ని నడిపారు. పూర్తి సమాచారాన్ని తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండు వరకు చూడండి. విమాన ప్రయాణం విజయవంతమవడంతో త్వరలోనే ఈ సిరీస్తో అధునాతన యుద్ధ విమానాలను తయారు చేసి భారత వాయుసేనకు అప్పగించనున్నారు. అంతర్జాతీయ పరిణామాలు, ఆయుధాల సరఫరా వ్యవస్థపై ఒత్తిడి నెలకొన్న ఈ తరుణంలో వేగంగా అధునాతన డిజైన్ స్వదేశీ నాలుగు పాయింట్ ఐదు నూతన తరం యుద్ధ విమానాన్ని తయారు చేయడంలో హెచ్ఏఎల్ సఫలీకృతమైంది. ఈ విజయంలో కీలక భాగస్వాములైన రక్షణ శాఖ, భారత వాయుసేన, రక్షణ పరిశోధనా అభివృద్ధి సంస్థకు కృతజ్ఞతలు అని H A L chief managing director Ananthakrishnan చెప్పారు. భూమి నుండి గగనతలంలోకి ప్రయోగించే క్షిపణులు, ఆయుధాలు, ఆధునిక ఎలక్ట్రానిక్ రాడార్, కమ్యూనికేషన్ సిస్టమ్, స్వీయ రక్షణకు జామర్ పాడ్లను దీనిలో అమర్చారు. రెండు వేల ఇరవై ఎనిమిది ఫిబ్రవరిలోపు ఎనభై మూడు తేజస్ మార్క్ వన్ ఏలను తయారు చేసి భారత వాయుసేనకు అందించనుంది. భారత వాయుసేనలో ఇప్పటికే తేజస్ ఫ్లయింగ్ డాగర్, ఫ్లయింగ్ బుల్లెట్ పేరుతో రెండు బృందాలున్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. డిఆర్డీఓ సాధించిన విజయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.